జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము వాటిల్ని నిర్మూలించుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన నెల అనుగ్రహించాడండి. గతించిన ఆరు నెలలు ఆయన రెక్కల నెలలో కాచాడు. ఆరు నెలలే కదండి, తల్లి గర్భం మొదలుకొని ఎంతవరకు ఆయన్ని ఆయన కృపలో కాసి మరొక దినమును మన కొరకు ధరింపచేస్తాడండి. అందుకు ప్రభువును అధికంగా మనం స్తుతించాలి. అంతేకాదు, ఈ దినం ఒకటో తారీఖు ఒకటో తారీఖు కొరకు ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. అవ్వల కొరకు, తాతల కొరకు ప్రార్థించండి. ఒంటరి మహిళ కొరకు ప్రార్థించండి. వారికి రావాల్సిన పెన్షన్స్ వారికి అందడానికి ప్రార్థన చేయండి. అలాగే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళ జీతాల కొరకు ఎదురు చూస్తున్నారు. వారి జీతాలు సకాలంలో వారు పడడానికి కోసం ప్రార్థించండి. ఈ నెల ఎంతోమంది బిడ్డలు ఎగ్జామ్స్లు ప్రిపేర్ అవుతూ సిద్ధపడుతున్నారు. ఎవరెవరు ఏ ఎగ్జామ్స్లు సిద్ధపడుతున్నారో వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము ఈ దినము పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందామండి. ఈరోజు వాక్య భాగము యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయం పదమూడో వచనం. ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చింది ఏమనగా, ఇశ్రాయేలుల వారా, మీ మధ్యన శాపగ్రస్తుడు ఒకటి కలుగును, మీరు దాన్ని మీ మధ్య నుండకుండా దాన్ని నిర్మూలన చేసినట్టుగా మీ శత్రువు ఎదుట మీలో నిలవలేరు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలైన దేవుడు ఇలా సెలవిచ్చాడంటండి. ఏమనంటే, ఇజ్రాయెల్ ప్రజలారా, మీ మధ్యన ఒక శాపగ్రస్తము ఉంది, దాన్ని మీరు తొలగించుకున్నారనుకో శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఒకవేళ అది మీ మధ్య నుంచితే శత్రువుల పట్ల మీరు అంతమైపోతారు. అంటే శత్రువుల చేత మీరే అంతమైపోతారు. శత్రువులు మిమ్మల్ని తాకకుండా ఉండాలంటే మీ మధ్యనున్న ఆ శాపాన్ని మీరే తొలగించుకోండి అని ప్రభు చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా నీతో నాతో కూడా ఈ మాట చెప్తున్నాడు. నువ్వు ప నువ్వు శత్రువుకు చిక్కకుండా ఉండాలంటే నీలో ఉన్న పాప దోషాలు తొలగించుకో.
ఏ అయితే అపవాది క్రియలు నీలో ఉన్నాయో ఈ దినమే ఆయన రక్తంలో కడుక్కో. ఎందుకంటే ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఎప్పుడు గెలుస్తూనే ఉండేవారు. కానీ చిన్న పట్నం అంట, హాయి అనే పట్నం చిన్నదంట. వారి మధ్యన వీరు ఓడిపోయారంట, వారు గెలిచారంట. ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రజల్లో ఒక్కరు దోసుకున్న విగ్రహాలు, అంటే అన్నులు పూజించే విగ్రహాలు, దాన్ని నాశనం చేయాలి లేదా విడిచిపెట్టాలి. అలాంటి విగ్రహాలు తెచ్చి అందులో ఒకడు దాచుకున్నాడంట. దాచుకోవడం వల్ల శాపం వారికి వచ్చిందండి. చాలా జయింస్తారండి చాలా హాయిగా. ఎందుకంటే చిన్న ప్రాంతం అది, చిన్న జనాంగం. ఆ ప్రాంతాన్ని ఇజ్రాయెల్ ప్రజలు చక్కగా జయించవచ్చు. కానీ జయించలేకపోయారు, ఓటమికి పాలయ్యారండి. ఎందుకంటే వారిలో శాపగ్రస్తమైన ఉన్నది కాబట్టి. అంతే కదండి, ఈ ఆయి ప్రాంతంలో ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజలు ఓడిపోయారో, ఈ ఆయి అన్న ప్రాంతం గెలిచిందో, ఆ చుట్టుపక్కల అందరికీ కూడా ఒక లోకుగా అది ఏలకోలంగా అంటే ఎట్టకారం ఆడతారు చేస్తారు కదా, వీరు ఎంతో జయించి వచ్చిన వారు చిన్న పట్టణం దగ్గర ఓడిపోయారను ఇలా చేస్తారు కదా, అలాగ వారందరూ కూడా దుండెట్టుకొని వారి మీదకి రావడం కూడా జరిగిందండి. ఇదంతా జరగడం వల్ల వారి దగ్గర శాపగ్రస్తం ఉండడం వల్ల వెంటనే యెహోషువ గ్రహించి ఆ శాపగ్రస్తాన్ని తొలగించడానికి త్వరపడ్డాడండి ఇక్కడ. హల్లెలూయా. నీ జీవితంలోంచి కూడా తీసివేయాల్సిన అంశాలు ఏమైనా ఉన్నాయేమో ఈరోజు ఈ బైబిల్ గ్రంథం ద్వారా నీకు నీవే పరిశీలించుకో. మూలం దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఏది తీసివేసుకోపోయినా ఏది ఆపుకోపోయినా అది నిన్ను వాటకం పాలు చేస్తుంది, నిన్ను ఆపుతుంది. చెడుని విసర్జించకపోతే ఆ చెడుని నిన్ను ఆపుతూ ఉంటుంది. ఒక తాగుడికి బానిస అయిపోయి ఉన్నావేమో, ఆ తాగుడు బానిసలోంచి నువ్వు లేవకపోతే నిన్ను శాశ్వతంగా నన్ను ఆపుతూ ఉంటుంది. నీ జీవితం లోకానికి కంట్రోల్కి ఇస్తావా, దేవుడి చేతికి కంట్రోల్ ఇస్తావా? నువ్వు లోకంలో చచ్చిన వాడిగా ఉండి దేవుడి చేతిలో బ్రతికిన వాడిగా ఉంటావా? నీకు నీవే పరీక్షించుకో. ఇంకను నీలో ఏది ఆటంకపరుస్తుందా? అది సినిమాలు అవ్వచ్చు, లేదంటే సీరియల్ అవ్వచ్చు, లేదా అసభ్యమైన మాటలు, చూపులు, హృదయాలోచనలు, ఏదైనప్పటికీ కూడా ఈ వాక్యానికి విరోధంగా నీలో ఏదైతే ఉందో నీ మీద శాపగ్రస్తం వస్తుంది. అది రాకముందే నీకు నీవే సరి చేసుకుని స్థిరముగా ప్రభులు నిలిచుండు. హల్లెలూయా. నువ్వు ఆ అశూర్ని, ఆ కోపాన్ని, ఆ దేశాన్ని ఆపకపోతే నిన్ను వెనక్కి నెట్టివేస్తుంది. ఈ మాట దేవుడు నాతో కూడా మాట్లాడుతున్నాండి. కోపమే చిన్నది మనకి అది జరగలేదు, దానికోసం ఎదురు చూస్తాం ఎన్ని రోజుల నుంచో. అది ఒకరితో మాట్లాడేది అవ్వచ్చు, లేదంటే కుటుంబ సమస్య అవ్వచ్చు, ఏదైనా వెంటనే కోప్పడిపోతాం. ఇది నెలలో ఉందండి, వెంటనే కోప్పడిపోతాను.
కోపం అంటే బాధ అనిపిస్తుంది. ఆ కోపంలో గతంలో వారు చేసినవన్నీ కూడా వెంటనే అపవాదిగాడు ఫిర్యాదులు చేస్తూ ఉంటాడు మన హృదయానికి, ఇంకా దుఃఖం ఎక్కువైపోద్ది. కాబట్టి కోపపడేటప్పుడు కూడా ఆలోచించాలి. ఒక్క నిమిషం నీవు ఆలోచించు, అది జరగలేదా, అది ప్రభు చిత్తం కాదేమో. కొంతమంది కావాలనే నిన్ను ఆటంకపరుస్తూ ఉన్నారా, అయితే వారి జోలికి నువ్వు వెళ్ళకు. దేవుడి వైపు వెళ్ళు. దేవుడే వాళ్ళని ఒక పాత్రగా వాడుకొని నీకు కావాల్సింది అందచేస్తాడు. ఈ మాట దేవుడు నాతో మాట్లాడాడండి, అందుకే నేను మీకు చెప్తున్నానండి. హల్లెలూయా. వీటిలన్నింటినీ కూడా విడిచిపెట్టుకోపోతే అది నిన్ను నిన్ను తగ్గిస్తూ ఉంటుంది. అది నీ మీద ఏలన చేస్తుంది, నీ మీద పాలన చేసి అదే నీ నీ హృదయం అన్న కుర్చీలో అది కూర్చొని నీ రిమోట్ అది తీసుకొని నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి నీకు నీవే ఈ దినము తగ్గించుకొని ప్రభు చెంతకు చేరి, ప్రభా నన్ను ఈ బానిసత్వం నుంచి విడిపించు, ఈ తాగుడు, ఈ వ్యసనాలు, ఈ అబద్ధాల నుంచి, ఈ కొండాలి, ఈ కోపాలు, ఈ అసూయలు, ఇవన్నిటి నుంచి కూడా నీకు విరోధమైంది ప్రతీది కూడా నన్ను విడిపించి నీ ఆత్మతో నన్ను నడిపించు అని నువ్వు ప్రభువుని వేడు. ఎప్పటికీ అడ్డంకులు తొలగించుకోలేని విషయాల్లో నువ్వు ధైర్యంగా ముందుకు ఒక అడుగు ఇచ్చుడు, వంద అడుగులు దేవుడు నీతో వేయించి అవి నీ వైపు రాకుండా నీ చుట్టుముట్టుకుండా ఉండడానికి దేవుడు నీకు కంచె వేసి ఉంచుతాడు. అంతేకాదు, నువ్వెన్నడూ చూడలేని కార్యాలు దేవుడు నీ ద్వారాగా జయిస్తాడు. హల్లెలూయా. అలా చేయించి నిన్ను ఒక స్థితిగా నిలబెడతాడు. కాబట్టి దేవుడికి విరోధమైంది ఏదిని నీలో ఉంచుకోకు, ఉంచుకొని చేపగస్తుగా మారవద్దు. ఇప్పుడే నీకు నీవే పరీక్షించుకొని తొలగించుకో. నన్ను ఎవరు చూస్తలేదే, నన్ను ఎవరు పసిగట్టట్లేదు అనుకోకు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నేను ఎక్కడ చెక్కుకోలేదు, అరచేతులు చెక్కుకొని నిన్ను పరిశీలిస్తూ ఉన్నాడు ఆయన. ఎప్పటికప్పుడు నువ్వు సరి చేసుకుంటూ ఆయనలోకి చేరతావని ఈ దినము నీకు అనుగ్రహించాడు, ఈ నెల నీకు ఇచ్చాడు. ఇప్పటికైనా నీవు మారు మనసు పొందుకొని సంపూర్ణంగా ఆయనలో స్థిరపడి ఆయన నందు నువ్వు ఆనందంగా జీవించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మన మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.